అందరికీ నమస్కారం. జూన్ ఇరవై ఒకటవ తేదీ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మనందరం కార్తీక మాసం ధనుర్మాసం లాగా జూన్ మాసాన్ని యోగా మాసంగా గుర్తించి నెలంతా శారీరక మానసిక ఆరోగ్యాన్ని పెంపొందించుకోవటానికి నిజ జీవితంలో యోగాను ఒక భాగంగా చేసుకుని అందరూ ఆచరించాలని మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు మరియు ఆంధ్రాను యోగాంధ్రగా మార్చాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి యోగా చేరాలని సంకల్పించారు. ఇందులో భాగంగా ఇంటింటికి యోగా కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. అరవై శాతం డెబ్భై శాతం జనాలందరికీ కూడా గుండె సంబంధమైన సమస్యలతో ఎక్కువగా ఇబ్బంది పడుతున్నట్టు కనపడుతుంది. మరి అలాంటి గుండె జబ్బులకి రక్త సరఫరా బాగా ఎక్కువ వెళ్ళేటట్టు, రక్తంతో పాటు ఆక్సిజన్ శాతం కూడా గుండెకు బాగా సప్లై అయ్యేటట్టు చేయటానికి గుండెకు బాగా మేలు చేసే ఏరోబిక్ వ్యాయామాలు బాగా ఉపయోగపడతాయి. కార్డియాలజిస్టులందరూ శ్వాసను బాగా తీసుకునే వ్యాయామాలు, ఏరోబిక్ వ్యాయామాలు చేయండి అని ఎక్కువగా రికమెండ్ చేస్తూ ఉంటారు. మామూలుగా అందరూ వ్యాయామాలు చేస్తారు కానీ శ్వాస మీద ధ్యాస పెట్టి వ్యాయామాలు చేయరు. వ్యాయామాలకు జోడించి శ్వాసని ఎక్కువగా తీసుకోవటం, ఎక్కువగా వదిలే దాంట్లో మన మైండ్ని ఫోకస్ చేస్తే అది బెస్ట్గా హార్ట్కి మంచి రిజల్ట్ ఇస్తుంది. అందుకని మన శరీరంలో ప్రాణవాయు సంచారం బాగా ఎంత ఎక్కువ వెళితే కణకణానికి ఆక్సిజన్ బాగా అంది మరి చాలా చాలా బాగా రిపేర్ అవటానికి, క్లీనింగ్ అవటానికి, ఇన్ఫ్లమేషన్ తగ్గటానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అంచేత అలాంటి ఏరోబిక్ వ్యాయామాలు మీరు చేసేటప్పుడు మ్యూజిక్ పెట్టుకునో, రకరకాలుగా పాటలు పెట్టుకునో, హెడ్ ఫోన్స్ ఏదైనా చెవిలో పెట్టుకునేదో వింటూ చాలామంది చేస్తారు. అప్పుడు మీకు ప్రాణవాయు ఎక్కువ తీసుకోవడానికి ఛాన్స్ ఉండదు. అదే మీరు అలాంటివి ఏమీ లేకుండా వ్యాయామాలు చేసేటప్పుడు శ్వాస ఎక్కువ తీసుకోవాలనే ఫోకస్తో మీరు కనుక చేస్తే ఈ రకమైన ఏరోబిక్ వ్యాయామాలు గుండెకు ఆరోగ్యాన్ని ఇవ్వటానికి ఎంతగానో ఉపయోగపడతాయి. అలాంటి వ్యాయామాలు ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఈరోజు ప్రత్యేకంగా గాలిని బాగా తీసుకుంటూ వదిలే ఏరోబిక్ వ్యాయామాలు చూడబోతున్నాం. మొట్టమొదటిది, కాళ్ళు ఒక అడుగు దూరం పెట్టి అట్లా నుంచుంటాం, చేతులు చాపేస్తాం, మోకాళ్ళ మీద అట్లా బెండ్ అయ్యి చేతుల్ని క్లోజ్ చేస్తాం, మళ్ళా పైకి లేచినప్పుడు చేతుల్ని చాపేస్తాం, వెనక్కి అట్లా వెళ్ళేసేట్టు. చేతులు మూమెంట్ ఉంటే ఛాతీ సాగటం, ఛాతీ ముడుచుకోవటం వల్ల లంగ్స్లోకి మంచిగా ప్రాణవాయువు వెళుతూ ఉంటుంది, మంచిగా ప్రాణవాయువు వస్తూ ఉంటుంది. కాబట్టి ఇలా మనం ఒక పది సార్లు, పదిహేను సార్లు, ఇరవై సార్లు కంటిన్యూస్గా చేయొచ్చు. రెండు మూడు రోజులు అలవాటైన తర్వాత అది నలభై యాభై సార్లు నాన్ స్టాప్గా చేయొచ్చు అన్నమాట. ఇది ఏ వయసు వారైనా చేయొచ్చు, పెద్ద కష్టం అనిపించదు. ఎంత బరువున్నా చేయొచ్చు, అన్ని రకాల సమస్యలున్నవారు చేయొచ్చు. ఎందుకంటే గాలి పీల్చుకు చేసే ఏరోబిక్ వ్యాయామాలు అందరికీ అనుకూలమైనవి.
ఇక రెండో వ్యాయామం చూడబోతున్నాం. కాళ్ళు దగ్గర పెట్టి నుంచున్న తర్వాత గాలిని పీల్చుకుంటూ రెండు చేతులు పైకి లేపుతాం. పైకి చేతులు వెళ్ళేసరికి చూడండి కాలు కూడా రొమ్ము భాగం దగ్గరికి లాక్కుంటాం. ఒకసారి కుడికాలు పైకి లాగుతాం, మరోసారి ఎడమ కాలు పైకి లాగుతాం. ఇది అలవాటు అవ్వాలి కొద్దిగా, ఒక్క రోజులో రెండు రోజులు అలవాటు అయిపోతుంది. చూడండి చేతులు అట్లా మూమెంట్ ఉండటం వల్ల ప్రాణవాయువు బాగా వెళుతూ వస్తూ ఉంటుంది అనమాట. ఇలా కాళ్ళు కదపటం, చేతులు కదపటం వల్ల కొవ్వు బాగా కరుగుతుంది, తొడల బరువు, జబ్బల బరువు బ్రహ్మాండంగా తగ్గుతుందన్నమాట. అందుకని గాలిని ఎంత బాగా తీసుకుంటారో కొవ్వు అంత బాగా కరుగుతుంది. ఇలా మీరు నలభై యాభై సార్లు మానకుండా చేస్తే చాలా చాలా మంచిదన్నమాట. ఆసనాలు చేస్తే కొంతమందికి బోర్ కొట్టినట్టు అనిపిస్తుంది, వ్యాయామాలు అసలు బోర్ కొట్టదు. ఇలా ఏరోబిక్ వ్యాయామాలు అయితే చాలా మంచి ఫలితాన్ని ఇస్తాయి. మూడవ రకం చూద్దాం. కాళ్ళు ఒక అడుగు దూరం పెట్టుకున్నట్ల నుంచున్న తర్వాత నడుముని ట్విస్ట్ చేసే ఏరోబిక్ వ్యాయామం చూడండి. దగ్గర దగ్గర మన నడుము భాగం మీద చేతులు అట్లా పెట్టుకుని ట్విస్ట్ చేస్తాం, అటు ఆ మూలకి ఇటు ఈ మూలకి, right to left, left to right, అట్లా సున్నా చుట్టినట్టుగా నడుమును తిప్పాలి. చేతులు మూమెంట్తో స్పీడ్ వచ్చేస్తుంది మనకి బాగా. నడుమంతా మెడంతా కూడా అట్లా బాగా ట్విస్ట్ చేయటం వల్ల చాలా మంచిది. కానీ గాలి పీల్చుకోవాలి, గాలి బాగా వదలాలి, మనసు దాని మీద ఉండాలి, అప్పుడే ఫలితం బాగా వస్తుంది. ఇక లాస్ట్ నాలుగవ ఏరోబిక్ వ్యాయామం ఇప్పుడు చూడబోతున్నాం. ఈసారి కుడికాలు ముందు పెట్టాం, ఎడంకాలు వెనక్కి పెట్టాం. అలా బెండ ఏదో ఆంజనేయుడి పోజులాగా అట్లా పెట్టి వంగిన తర్వాత మోకాలు చూడండి, వెనక్కి వెళ్ళిన కాలు నేల కానుంది, మళ్ళీ ఆ కాలు ముందుకి, ముందున్న కాలు వెనక్కి వెళుతుంది. ఇది కంటిన్యూస్గా ఆ రకంగా చేయవలసి ఉంటుంది. లేచేటప్పుడు గాలి పీల్చుకుంటాం, కింద కొంగేటప్పుడు గాలి వదులుతాం. ఇది మాత్రం మరవకూడదు. శ్వాసలు దీర్ఘంగా తీసుకుంటూ మనం అలా చేస్తే చక్కటి ఫలితం వస్తుందన్నమాట. ఇలా ఒక ముప్పై నలభై సార్లు చేశారంటే తొడలకి, పిక్కలకి, సీటు భాగానికి చాలా మంచిది ఇది. పై భాగం కదలట్లేదు చూడండి, సీటు నుంచి కాళ్ల భాగం వరకు మంచి వ్యాయామం జరుగుతున్నది. కాబట్టి ఆ భాగాల్లో కొవ్వు కరగటానికి, బరువు తగ్గటానికి మంచి మార్పుని నాలుగవ ఏరోబిక్ వ్యాయామం అందిస్తుంది. ఇలాంటివి అసలు మీరు మానకుండా చేస్తే కొన్ని నెలల పాటు చాలా స్లిమ్గా సన్నగా అవుతారు. రకరకాలైన గుండె సంబంధమైన సమస్యలతో బాధపడేవారికి ఇలాంటి ఏరోబిక్ వ్యాయామాలతో పాటు గుండెకి రక్త సరఫరా పెంచడానికి, కార్డియక్ మజిల్ బాగా బలోపేతం అవటానికి, రక్తనాళాల్లో పూడికలున్న వాటి నుంచి పక్కగా మంచి రక్తనాళాలు హెల్దీగా తయారవటానికి వ్యాయామాలు చాలా బాగా ఉపయోగపడతాయి. అందుకని వ్యాయామాల తోడుగా మీరు ప్రాణాయామం తప్పనిసరిగా పావుగంట ఉదయం, పావుగంట సాయంకాలం చేస్తే మీకు పెయిన్స్ కానీ హార్ట్లో హార్ట్ అటాక్స్ లాంటి సిమ్టమ్స్ రాకుండా హార్ట్కి బ్లడ్ సప్లై, ఆక్సిజన్ సప్లై బాగా మెరుగవుతుంది ప్రాణాయామం ద్వారా.
అందుకని రెగ్యులర్గా ప్రాణాయామం చేసుకోవటం, ఇలాంటి ఏరోబిక్ వ్యాయామాలతో పాటు మూడవది కొంచెం పావు గంట అరగంట సేపు అయినా ధ్యానం చేయటం చాలా మంచిది. ధ్యానంలో స్ట్రెస్ హార్మోన్ కార్టిజాల్ లాంటి తగ్గటం, కాస్త డోపమిన్ లాంటి హ్యాపీ హార్మోన్స్, ఎండార్ఫిన్స్ లాంటి ఉత్పత్తి పెరగటం బాగా జరుగుతుందన్నమాట. అందుకని అలాంటి మంచి హార్మోన్స్ ప్రొడక్షన్ కోసం మీరు ధ్యానాన్ని కూడా అభ్యాసం చేస్తే చాలా మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.